నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం వెంకటాపురం గ్రామంలోని ఎస్సీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం ఉపాధ్యాయులు ప్రపంచ యోగా దినోత్సవం నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు నాగమణి బాయ్ యోగా దినోత్సవం గురించి విద్యార్థులకు వివరించారు. ప్రాణాయామం వలన మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని, ఆరోగ్యం మెరుగుపడుతుందని పేర్కొన్నారు. వ్యక్తిత్వ వికాసం మెరుగుపడుతుందని తెలిపారు. ఉపాధ్యాయులు గోపాలకృష్ణ విద్యార్థులకు ధ్యానం, సూర్య నమస్కారాలు, ఆసనాలు, ప్రాణాయామము చేయించారు. ఇలాంటి అభ్యాసం ప్రతిరోజు ఇంటి వద్ద అలవర్చుకోవాలని సూచించారు.
నాలుగు. కిందికి వంగండి మేడం, కిందికి వంగండి. వంగి అట్లా ముందరికి ముందరికి వాళ్ళు వాళ్ళ మరి వెనక్కి తీసుకో కాలు, వెనక్కి ఒక కాలు వెనక్కి తీసుకో. అట్లా అట్లా కింద పెట్టండి, కింద పెట్టి వెనక్కి కాలు ఇది చేయాలి. లే వెనక్కి అనండి రా, రైట్ లేండి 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 రా, లేండి. ఇట్లా వంగండి. తర్వాత ఇట్లా తీయండి, మళ్ళీ ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి, తర్వాత ఇట్లా అనండి, తర్వాత ఇట్లా, తర్వాత కింది. ఓకే, కింద అందరూ వంగండి. తర్వాత ఇట్లా అందరూ ఏం చేస్తారంటే వెనక్కి ఇట్లా అందరూ వెనక్కి పోవాలి. వదలండి ఇట్లా. ఓకే.